దివ్యాత్మ స్వరూపులకు నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామములు. జై హో వీర బ్రహ్మేంద్ర స్వామి. ఈరోజు చాలా అద్భుతమైనటువంటి మంచి అద్భుతమైనటువంటి ఒక దివ్య సందేశంతో మనం కలుద్దాం. ఎందుకంటే ఈ ప్రపంచంలో కళ్ళ గురువులు ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్తున్నారు, అలాగే యోగి వేమన చెప్ప చెప్పారు. కళ్ళ గురుడు కట్టు కర్మ చయంబులు, మధ్య గురుడు కట్టు మంత్రోచంబులు, ఉత్తముండు కట్టు యోగ సామ్రాజ్యము, విశ్వదాభిరామ వినురవేమ. సరైనటువంటి గురువు మనకు దొరికితే సరైనటువంటి జీవన విధానంలో సరైనటువంటి సాధన దొరుకుతుంది. కళ్ళ గురుడు కట్టు కర్మశంబులు, అబద్ధపు గురువులు బూటపు గురువులు ఏవేవో చెప్తారో వాళ్ళకే ఆ సత్యం తెలియదు. మధ్య గురుడు మంత్రాలు చేసి నేర్చుకున్నవాడు మంత్రాలు నేర్పుతాడు. కానీ ఉత్తమమైన గురువు ఉన్నతమైన దాన్ని ఉత్తమమైన దాన్ని మనకి మార్గదర్శకత్వం చేస్తారు. అలాంటి అద్భుతమైనటువంటి పరమ సత్యాన్ని ఈరోజు వారి జ్ఞాన సందేశం తెలుసుకుందాం. తనకు దారి దెల్ప తనకు దారి దెల్ప తన వెంటే గురుడుండ తన వెంటే గురుడుండ, కళ్ళ గురుల పైన కాంచనేల కళ్ళ గురుల పైన కాంచనేల, కళ్ళ సత్యముల కల్ల గురుడుండే కళ్ళ సత్యముల కల్ల గురుడుండే, కాళికాంబ హంస కాళికాంబ. ఎంత చక్కగా వర్ణించారు వీర బ్రహ్మేంద్ర స్వామి వారు, ఎంత అద్భుతం కదా. తనకు దారి తెలుప తనకు దారి తెలుప తన వెంటే గురుడుండ, కళ్ళ గురుల పైన కాంచనేల, కళ్ళ సత్యముల కల్ల గురుడుండే కళ్ళ సత్యముల కల్ల గురుడుండే, కాళికాంబ హంస కాళికాంబ. ఆహా, ఏమి భాగ్యము కదా. తనకు దారి తెలిపే తనకు దారి చూపించే గురువు తనలో కూడా ఉన్నాడు, తన వెంటే ఉన్నాడు కదా. కళ్ళ గురువుల పైన కాంక్షనేలా, అక్కడికి ఇక్కడికి ఎందుకు పోతారు? సరికాని బోట సరైనటువంటి గురువుల దగ్గరికి పోలేకపోతున్నారు. తన తన దగ్గరే సరైనటువంటి గురువు ఉన్నాడు కదా. కళ్ళ గురువుల పైన ఎందుకు కాంక్షనేలా? ఎందుకంటే ఎందుకు బోట గురువుల దగ్గరికి పోతున్నారు మీరు? బోట గురువుల దగ్గరికి పోతే అంత భ్రమే, మాయే, సరైనటువంటి మార్గం దొరకదు. కళ్ళ గురువులకు కూడా సత్యములు కల్ల కళ్ళ సత్యముల కల్లా బోటకవానికి సత్యానికి కూడా ఒకటే గురువు ఉంటాడు. గురుడుండే అందరికీ గురువు ఉన్నాడు. ఆ గురువే శ్వాస అనే గురువు. శ్వాస ప్రతి ప్రాణిలోని ఉంది, ప్రతి జీవిలోని ఉంది. అందుకంటే సకల జీవులందు సర్వ మానవుల యందు ఆత్మశక్తివై శ్వాస రూపములో సంచరిస్తున్నావు కాళీమాత. తనకు దారి దెల్ప తనకు దారి దెల్ప తన వెంట గురుడుండ, కళ్ళ గురుల పైన కళ్ళ గురుల పైన కాంక్షినేల, కళ్ళ సత్యముల కల్ల గురుడుండే, కళ్ళ సత్యముల కల్ల గురుడుండే. ఎంత చక్కని పద్యము. తనకు దారి తెలుప తన వెంట గురుడుండ, కళ్ళ గురుల పైన కాంక్షినేల, కళ్ళ సత్యముల కల్ల గురుడుండే, కాళికాంబ హంస కాళికాంబ. మిత్రులారా, ఈ యొక్క అనంతమైన చైతన్య జ్ఞానాన్ని మనము ధ్యాన సాధన ద్వారా తెలుసుకుంటే ఎంత భాగ్యము. ధ్యానము ముందు ఈ పద్యాలు, ఈ యొక్క ఈ యొక్క తత్వాలు తెలుసుకుని పాడినాము, చదువుకున్నాము పరీక్షల్లో, కానీ దాని యొక్క అంతరార్థాన్ని మనం ఎవరికి కూడా గ్రహించలేకపోయినాం. అక్షరపరంగా ఉన్నటువంటి ఆ అర్థమే మనకు అర్థమైంది, కానీ ఆత్మపరమైనటువంటి ఆ జ్ఞాన ప్రవాహం మనకు అర్థం కాలేదు. ఆ యొక్క భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు యొక్క ధ్యాన సాధనలో నా యొక్క అనంతమైనటువంటి జ్ఞానము, ఇలాంటి అద్భుతమైనటువంటి జగద్గురువుల యొక్క పరమ గురువుల యొక్క ఆ జ్ఞాన ప్రవాహాన్ని అవగాహన చేసుకునే భాగ్యం ఈ జన్మలో దొరికినందుకు నేను ఎంతో అదృష్టమనం, మనమందరం కూడా ఎంతో అదృష్టవంతులము. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి గురువు మన లోపలే ఉన్నాడు. శ్వాస అనే గురువును పట్టుకుంటే ఆ కళ్ళ సత్యములకెల్లా గురుడుండే మన లోపల ప్రతి ఒక్కరిలో కూడా గురువు ఉన్నాడు. ప్రతి జీవులోని, ప్రతి ప్రాణిలోని, ప్రతి ఒక్కరిలో కూడా ఆ శ్వాస అనే గురువుని పట్టుకుంటే మనకు సరైన మార్గము చేర్చబడుతుంది. సరైనటువంటి మార్గంలో మనం ప్రయాణం సాగిస్తాము. ఈ మానవ జన్మను మహిమాన్వితమైన మానవత్వంతో పరిపూర్ణ జీవితాన్ని జీవించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీర బ్రహ్మేంద్ర స్వామి, జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క జ్ఞానాన్ని అవగాహన చేసుకుని అనంతమైన సత్య సాధన సాగిద్దాం. సత్య సాధనని మనం జ- జరుపుకుందాం. Thank you, thank you. మరొకసారి మీ అందరికీ నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామములు. మరో పద్యంతో కలుద్దాం. జై హో వీర బ్రహ్మేంద్ర స్వామి, జై హో, జై హో, జై హో.